నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురంలో ఈద్గా మైదానంలో నారాయణ్స్ సంక్రాంతి ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, నగర నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విచ్చేశారు. ముందుగా క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ ఆధ్వర్యంలో నారాయణకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మైదానంలో కోటంరెడ్డి బౌలింగ్ వేస్తే నారాయణ బ్యాటింగ్ ఆడి సిక్స్లు కొట్టారు. దీంతో మైదానం మొత్తం ఈలలు కేరింతలతో క్రీడాకారులు, అభిమానులు రచ్చరచ్చ చేశారు. ఇరువురు కొద్దిసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఎంతో ఉత్సాహపరిచి టోర్నమెంట్ ను ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పేరు పేరున ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ బాగా ఆడాలని, మంచి పేరును తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం నారాయణ మాట్లాడుతూ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ గత 3 సంవత్సరాలుగా క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంట్ ని ఇంత అద్భుతంగా నిర్వహించడం తను అదృష్టంగా భావిస్తున్నానని ఆయన ఆనందాన్ని వ్యక్తపరిచారు. కాబోయే డిప్యూటీ సీఎం పొంగూరు నారాయణ ఈ టోర్నమెంట్కు రావటం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని పొంగూరు నారాయణని పొగడ్తలతో ముంచెత్తారు.
భోగి మరియు సంక్రాంతి సందర్భంగా అందరికీ, నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో 54వ డివిజన్లో ఈ యొక్క జహీర్ గారు క్లస్టర్ ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ జహీర్ గారు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని గత 3 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసి చాలా చక్కగా జరుపుతున్నారు. ఈ టోర్నమెంట్ జరపడంలో ప్రత్యేకంగా ఈ భోగినాడు యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేస్తున్నారు. 36 టీములు యాక్చువల్గా పాల్గొంటున్నాయి. 36 టీముల్లో కూడా హిందూ ముస్లిమ్స్ కలిసిమెలిసి ఉండాలనే ఒక సదుద్దేశంతో, అంతేకాకుండా జహీర్ గారు చెప్పారు, ఈ పండుగల రోజుల్లో పిల్లలు ఎవరు కూడా ఇతర వ్యసనాలకి పోకుండా చక్కగా ఆడుకుంటూ ఉల్లాసంగా ఆనందంగా ఉంటూ వాళ్ళ యొక్క హెల్త్ని డెవలప్ చేసుకోవటం. అంతేకాకుండా ఎవరికైతే ఈ యొక్క టోర్నమెంట్స్లో క్రికెట్ కావచ్చు ఏదైనా దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయి లెవెల్కి ఎదగాలని, అక్కడి నుంచి నేషనల్ లెవెల్కి ఎదగాలని, అక్కడి నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈ టోర్నమెంట్ని యాక్చువల్గా గత 3 ఏళ్ల నుంచి కంటిన్యూ చేస్తున్నారు. ఇది కంటిన్యూస్గా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రత్యేకంగా యాక్చువల్గా ప్రయారిటీ ఇచ్చారు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారు దీనికి మినిస్టర్గా ఉన్నారు. దీని మీద స్పెషల్ డ్రైవ్ చేశారు. ప్రతి డిస్ట్రిక్ట్కి 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతి జిల్లాకి ఈ యొక్క ఆడిటోరియంస్, స్టేడియంస్ కట్టడానికి 5 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా శాంక్షన్ చేశారు. ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో వాటిలో డెవలప్ చేయడానికి, లేదా ఉన్న వాటిని ఇంప్రూవ్ చేయడానికి. ఆ విధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మనం గమనిస్తే ఇతర దేశాల్లో ఈ అమెరికా, జపాన్, చైనా వీటిల్లో దీనికి ప్రత్యేకంగా స్కూల్స్ ఉంటాయి. ప్రత్యేకంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి స్కూల్స్ ఉంటాయి. అయితే వాళ్ళు ఆర్థికంగా బాగా డెవలప్ అయిన కంట్రీస్ కాబట్టి వాళ్ళు బాగా చేయగలిగారు. ఈరోజు మన కూడా డెవలప్ అవుతుంది. మన రాష్ట్రం కాదు, మన రాష్ట్రం వెనక్కిపోయింది. డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ దేశాలు కానీ దీని మీద ఎక్కువ ప్రోత్సాహాలు ఇస్తారు. ఈరోజు ఢిల్లీ, ముంబైలో ప్రత్యేకమైన స్కూల్స్ ఉన్నాయి. నేను ఈ మధ్య పంజాబ్ పోతే ఒక స్కూల్ చేశాను. ఒక ఎన్ఆర్ఐలు వచ్చి అక్కడ ఒక పెద్ద ఏరియా తీసుకొని దాంట్లో ప్రత్యేకంగా ఓన్లీ ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకోవాలనే ఉద్దేశంతో చేశారు. అట్లా ఉన్నాయి. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. దీనికి ప్రత్యేకంగా ఈ యొక్క గేమ్స్ స్పోర్ట్స్కి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రోత్సాహం చేసి ఎవరైతే యువకులు దీంట్లో డెవలప్ కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం చేయడం జరుగుతుంది.
ఈ గ్రౌండ్ పెద్దది ఉంది. ఈసారి ఆయన డిప్యూటీ సీఎంగా నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ జనవరికి దీన్ని ఎలా డెవలప్ చేయాలి, దీన్ని ఇంకా ఎంత బాగా చేయాలి అనేది తప్పకుండా ఆయన మనసులో పడిపో ఉంటుంది, మనం చెప్పలే. ఎందుకంటే ఆయనకి అభివృద్ధి ఎలా చేయాలో తెలుసు, అభివృద్ధికి మారుపేరు. ఈరోజు పోటీ ఒక రౌడీకి అభివృద్ధి ప్రదాతకే. ఆయన ఎవరు పట్టినా అభివృద్ధి ప్రదాత అంటున్నారు, మనం చెప్పింది కాదు అది. ఎక్కడ పట్టినా 50,000 పైన అంటున్నారు. దాంట్లో నా అదృష్టం ఏంటంటే నేను ఫస్ట్ 50,000 అన్నా, ఇప్పుడు అందరూ 50,000 పైన అంటున్నారు. అందుకే ఈరోజు ఒక మంచి టోర్నమెంట్కి వచ్చాం. క్రికెట్ సారు కరెక్ట్గా రెండో బాల్కి కొట్టేశారు. ఎందుకంటే ఫస్ట్ పోయింది, రెండోసారి నేను అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాను దాని అర్థం. సారు ఏ రోజు ఒక విమర్శించరు. నేను వినలా, గత 5 సంవత్సరాల మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఈ 5 సంవత్సరాల అపోజిషన్లో కానీ తను ఏం చేశాడో వాటిని చేయండి అంటున్నాడే తప్ప విమర్శించాలంటే ఆ నిల్ మీద ఆ నిల్ చాలా ఉన్నాయి, ఒకటా రెండా. ఆయనకి 24 గంటలు కూర్చోవాలి ఆయన తిట్టాలంటే. ఆయన మళ్ళీ ఈరోజు రాండి మీతో వస్తాను నేను పోటీకి, మన ఇద్దరం మాట్లాడుకుందాం అభివృద్ధి మీద అంట. ఏ అభివృద్ధి చేసినావురా నువ్వు నాయనా? 4 పీతి కాలువలు కట్టి దాని అభివృద్ధి అంటే అట్ట. ఒకప్పుడు పోయినసారి నాకు ఆ డబ్బుల్లో పేదవాడిని ఉన్నావు, ఈరోజు 10 లక్షలు పట్టా ఇస్తానని చిన్న కార్యకర్త పిలుస్తున్నావు, సిగ్గు లేదంటారా నీకు? ఎక్కడే పట్టాలు? మీ అమ్మ మోడీ ఆ పట్టాలు ఇచ్చేదానికి అందరికీ అందరిని పిలుస్తున్నావు. ఎక్కడ 10 లక్షలు నీకు? 3,000 కోట్లు నువ్వు సంపాదించావు. 3,000 కోట్లు సంపాదించింది వాస్తవం. లేదంటే ఎన్ని పదులు ఇస్తావురా? ఎక్కడరా డబ్బులు నీకు? ఎక్కడ నీకు డబ్బు అంతా అని? ఎంత ప్రజల డబ్బు నువ్వు దొబ్బేశావు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్లో నువ్వు అనుకుంటున్నావు నీకు ఓటేసేవాడు లేడు. ఈరోజు మా సారికి అనేక అనుకూలతలు ఉన్నాయి. ఆయన పనిచేసాడని చెప్పి సింపతి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇంకోటి తెలుగుదేశం గాలి, ఇంకోటి ఆనిల్కి వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పి ప్రజలు. 3 ఉన్నాయి ఈరోజు మా సార్కి. అందుకే ఒక మంచి టోర్నమెంట్లో అటువంటి పనికి మానవుల గురించి మాట్లాడాల్సిన అవసరంలా, కానీ ఆయన మాట్లాడుతున్నాడు కానీ మాట్లాడక తప్పడం వల్ల. అందుకే నేను ఒకటే అడుగుతున్నా, ఈ గేమ్స్ ఇట్లే టౌన్ అంతా పెట్టాలి. ఈ గేమ్స్ పెట్టిన దానికి మా జహీర్ని వాళ్ళ మిత్ర బృందాన్ని ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నా. ఎందుకంటే నాకు ఎక్కువ సంబంధాలు వీళ్ళతో ఉన్నాయి, ప్రతి ఒక్కరితో. వీళ్ళు చాలా మంచి మిత్రులు అతనికి. వీళ్ళందరూ కూడా ఈ వార్డులో రేపు ఇప్పుడు దాకా మెజార్టీ రాలా, ఈ వార్డులో పక్కన వార్డులో కలిపి 1500 మెజార్టీ తేవాలి. మీరు ఖచ్చితంగా తెస్తారని నమ్మకం ఉంది. అభివృద్ధి ప్రదాత నారాయణ గారికి 50,000 పైన మెజార్టీ తెమ్మని, క్రికెట్ బాల్ ఎంత స్పీడ్గా పోతుందో రేపు కౌంటింగ్లో కూడా సైకిల్ అంత స్పీడ్గా పరిగిస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
2024లో మంచి మెజారిటీతో పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరంలో గెలుస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు నగరంలో ఈ గ్రౌండ్లో ఏదైనా డెవలప్మెంట్స్ అవసరం అయితే జహీర్ గారు చెప్పినట్టుగా, సీనన్న చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇక్కడ నారాయణ సార్ డెవలప్ చేస్తారు. లేకపోతే ఆర్థిక శాఖ, ఆ రెండిట్లో ఏదో ఒకటి మా నారాయణ సార్కి రావాలని చెప్పి ఈ భోగి రోజు మనస్ఫూర్తిగా.
గత 2 సంవత్సరాలు సీనన్న ఆధ్వర్యంలో, ఈసారి నారాయణ సార్ ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. జిల్లా స్థాయి క్రికెట్ మెంట్ సుమారు 36 టీములు ఈరోజు పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈరోజు మొదటి మ్యాచ్ ప్రారంభమై 21వ తేదీ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఇక్కడ యువత సంక్రాంతి సెలవుల్లో యువత ఎటువంటి మాదక ద్రవ్యాలు కానీ, యువత వేరే దగ్గరికి కానీ, లేకపోతే ఎటువంటి వ్యసనాలకు పాల్గొనకుండా ఒక క్రీడా నైపుణ్యంతో కానీ క్రీడా దాంట్లో చేసుకుంటా పోతే వాళ్ళందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని, క్రీడలు కూడా ఒకటి భాగంగా భావించి అందరిని కూడా ఈరోజు ప్రోత్సహించాలని చెప్పేసి మా నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచి ప్రోత్సహింటుంది. అందులో భాగంగానే ఈరోజు నారాయణ ట్రోఫీ అని చెప్పేసి ఈరోజు 2024 పెట్టడం జరుగుతుంది.